ఫ్రెండ్స్, మా అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఉదయాన్నే లేవంగానే మా ఇంటి దగ్గరికి పూల చెట్లు వచ్చినాయి, రోజా పూల చెట్లు. అందుకే మీకు చూపిద్దామని తీసుకునే దానికి భలే బాగున్నాయి కలర్లన్నీ. ఒకసారి చూద్దాం మనం కూడా. ఆహాహాహా. బై అని పూల చెట్లు రా. ఇది ఒకటి నాన్న చెట్టు. అదే ఇది ఒకటి. ఎంత చెట్టు? చెట్టు ఎంత?
పెద్దవి 130, చిన్నవి అయితే 80.
అబ్బా, ఇది ఎంత బాగుంది. ఎంత ఎంత?
చిన్నవి 80, పెద్దవి 130.
పెద్ద 130యా? ఇప్పుడు నేను తీసుకునేది పెద్దదే చిన్నదేనా?
చిన్నవి.
చిన్నదా? మొగ్గలు వస్తాయి అబ్బా. సరే ఇంకొక కలర్. దీని మొగ్గలు ఉన్నాయా? పెద్ద అయితే 100, పెద్ద అయితే 130, చిన్నవి అయితే 100.
ఇవ్వాలక్క, ఇవ్వాల.
యాదో ఒకటి.
యాయి 100, యాయి 20.
ఇది పెద్ద చెట్టు అక్క, 130 రూపాయలు.
ఇదెంత చెప్పు? 130 అంటే చూద్దాం.
100 యాయి.
130 రూపాయలు చెట్టు.
ఇది 80, అది
80 రూపాయలది మంచి. ఇది ఒకటి.
80.
ఇదెంతన్నా?
కాదమ్మా, 100 రూపాయలు అటు తీసుకున్నారు లెక్క.
ఇది 100 రూపాయలు.
అది కూడా 100.
ఇప్పుడు నువ్వు ఇచ్చేది కూడా 100నేనా? ఇట్లానా చేయబో. 100 బాగుంది, బాగుంది కలర్.
ఏంటంటే దీనిలో ముందర పెద్ద పూలు ఉంటాయి, మళ్ళీ కాయాలంటే కాయవు అవి.
ఇప్పుడేమో పెద్ద పువ్వు వేసుకొని చేతికొచ్చినావు, బాగానే ఉంది. మళ్ళీ పువ్వు మగ్గరాదు ఏం రాదు.
మళ్ళీ కాయాలంటే కాయవు.
మొగ్గలు మొగ్గలు వస్తాయి, పోస్తా అంటే మొగ్గలు వస్తుంటాయి.
ఏడగొత్తంటే వస్తాడ, కోసిన ఫలితం లేదే. ఈ చామంతి పూలు అంటారు కానీ ఇవి అసలు మళ్ళా నాటిన తర్వాత ఈ రావు పెట్టవు, మళ్ళీ రావు, అసలు మొగ్గలే రావు.
అది రావు కాకపోతే వచ్చే అంటే కదా తెచ్చి అమ్ముతా అంటే. ఇది వచ్చే పువ్వే కదా.
ఎంత చిన్న?
130 కా.
ఈ చెట్టు ఇన్నా ఇది ఎంతన్నా?
అది
ఏంది చెప్పు, దీని పేరు ఏం పేరు చెప్పు.
ఈ చెట్టు జాజి
పేరు అది సెంటు జాజి. అదే సెంటు జాజి చచ్చిపోయింది అప్పుడు నాకు. ఎంత ఇదిన్నా?
80 రూపాయలు. అది
ఇది పెట్టి చూపమాడ.
ఏంది?
సెంటు జాజి బాగుంటుంది. అప్పుడు ఆడు నుండి చచ్చిపోయింది. మంచి వాసన స్మెల్ బాగా వస్తుంది.
ఎల్లో ఇస్తున్నా ఒకటి, ఎల్లో సన్నది.
కాకర ఎల్లో ఒకటి, ఎల్లో పువ్వు ఒకటిలే. బాగుందా? చిన్నదే ఇయ్యి, ఎక్కువ ఇయ్యద్దు, సన్నదే ఇవ్వు, పెద్దది.
సన్నదే సన్నదే సన్నదే. అదొకటే పెద్దది, అదొకటే పెద్ద, రెండు పెద్దవి ఉన్నాయి.
డబల్ కలర్లు ఏమన్నా ఉంటే పెద్ద ఇచ్చేసి.
డబల్ కలర్ ఇది
డబల్ కలర్ చిన్నటి వద్దులే, డబల్ కలరు పెద్దవి.
పెద్దవి లేవు మా డబల్ కలర్ రెండు సన్నవే వచ్చేది. తీసినా ఇదిగో
నా 70 అయితే
ఇది 80.
70 ఐదుయా?
పూలన్నీ నచ్చిన కలర్లు సూపర్ ఉన్నాయి మనకు.
100 రూపాయలు అవుతుందమ్మా,
తీసుకురా.
100 రూపాయలు.
చూడండి ఎలా ఉంటుంది కలర్లన్నీ సూపర్గా ఉన్నాయి. నేను ఉదయాన్నే మంచి మంచి పూలతో పోయి తీసుకున్నాము. ఇంట్లో వర్షాకాలం వచ్చింది కదా, నాటుకుంటే బాగుంటుందని.
చిట్టి రోజు చేయాలక్క, చిట్టి రోజా దేవుళ్ళ కాడ పెట్టేది పువ్వా.
చిట్టు రోజా
ఏయినా
మా ఇంటికాడ ఉంది చిట్టు రోజా ఒకటి.
అది చిట్టి రోజా అంటే చూపి తెల్లది.
అది కాదు, రెడ్ కలర్
వర్షాకాలం కదా, కొంచెం బాగా బతుకుతాయని చెప్పి అదే పనిగా
ఇది ఉంది ఈ కలర్.
ఏం
మళ్ళీ తీసుకుందామని ఆపాను. కలర్ బాగుంది.
ఈ 80
80 రూపాయలు.
కొంచెం పైకి ఎత్తు.
తీసుకునేప్పుడు బాగుంటాయండి. ఇప్పుడు మొగ్గతో బాగుంటాయి, తర్వాత మళ్ళీ వచ్చేసరికి సరిగా ఎక్కిరావు ఈ పువ్వు. ఏమంటే ఆడవాళ్ళం కదా, రోజా పూల మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకే ఇంకా పోనీ లేకపోతా ఉంటాను ఉదయాన్నే.
80 అంటే
ఇంకా నాకైతే భలే నచ్చినాయి ఇవి.
సరేకా
ఎర్ర తిన్నావు.
ఇప్పుడైతే కొద్దిగా బాగానే ఉంటాయి, ఎండలకాలం వచ్చేసరికి ఏదో
తీసుకో, ముందు బాగుంది.
కొద్దిగా అన్నీ ఎండిపోతాము, కనిపోవడం ఉంటుంది. చూడండి బాగుంది.
నా ఏమో బాగా ఇప్పుడేమో బాగుంటాయి నా కలర్లా బాగా
అదే అదే అది చెప్పేది, ఇప్పుడు బాగా సూపర్గా ఉంటాయి. వర్షం పడితే కొంచెం బాగా నెమ్ముతోని బాగుంటాయి, మళ్ళీ తర్వాత పోతే ఉన్న ఇప్పుడు ఇస్తారన్న.
50కి ఏమన్నా 50
ఇదో కలర్ వెరైటీగా ఉంది. కలర్కి ఒకటి తీసుకుంటాను ఫ్రెండ్స్, కలర్కి ఒకటి తీసుకొని కలర్కి ఒకటి నాటేద్దాం.
60 రూపాయలు.
ఇది ఒకటి నాన్న.
50.
పోనీ పోనీ
ఎంత నాన్నది?
ఇవన్నీ పెద్ద చెట్లు ఒకటే రేటు కా
ఎంత
130 కా.
ఏంది నాన్న? 130 అంటాను. ఏం తీసుకున్నావు చెప్పమ్మా? రెండు తీసుకున్నావా? బాగున్నాయి కలర్, తీసుకో బాగానే. 130 అయింది నాన్న, 100 కదా.
కానీ కాదు తీసుకో. వాళ్ళు తీసుకున్నారు కదా, ఆ పక్క చూసావు కదా నువ్వు.
అందుకే మీరు 100 రూపాయలు చేసుకోవాలి, ఎక్కువ చేసుకో ఆకలి. ఎన్ని ఉన్నాయి ఇప్పటికి?
1 2 3 4 5 6.
6 ఉన్నాయా? కలర్కి ఒకటి, కలర్కి ఒకటా?
ఈ కలర్ తీసుకో ఇది
లేదు నాన్నంగా ఆ కలరే కదూ,
అదే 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 డబుల్ కలర్, డబుల్ కలర్ లేదు.
అది అదేలే కలరు, డబల్ కలరేలే అంతేలే. అది తీసుకోబా. ఏంది నాన్న? అదే నాన్న, లేదు నాన్న, తీసుకున్నా నాన్న. ఇవన్నీ వచ్చే ఈ మొక్క ఇరిగిపోయింది, నాకేం ఇవ్వండి, మా పిల్ల కొట్టుకున్న పెడతాం.
ఠీకా
కలర్ బాగుంది.
పూలు లేవు నీకు, పూలు పోవు.
నేను తెంపలే, అది ముందు తెగింది నాన్న.
బాగుంది.
యాడిమా ఏంది అది మొగ్గ? యాడుంది మొగ్గ? అది మొగ్గ అది. ఈ కలర్ నేను తీసుకునే కదా నా పువ్వా, ఈ కలర్ నేను తీసుకునే కదా, తీసుకో.
ఉన్నది తీసుకో.
బాగుంది కలర్ మధ్య. సరేలే నాకు ఎంత చెప్పునా? చెప్తా, నువ్వు ఇస్తావా? మా ఉన్న మా చిన్నాయన, మా నాయన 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 మా నాయన ఇస్తాను. సరే చెప్పు నాగా, అన్ని 100 చేసుకో.
480 ఇస్తా. 480.
480 రూపాయలకి.
నాలుగు కాదు, ఇవి 50 50 తెచ్చేసినాలే అయితే.
మంచిది, ఈ తక్కువే చేసుకో.
చిన్నవి ఇవి 100, ఇవి 300, అది 60 రూపాయలు. మల్లె చెట్లు
650.
ఇది ఎంత చెప్పు?
100 రూపాయలు లేక పెద్ద చెట్టు అది 100, అది 100.
అది 100, 300, ఈ రెండు వచ్చి 100.
ఈ రెండు వచ్చి 100
ఇప్పుడు 400, 450 అంతేనా?
80.
అది 80 రూపాయలు.
అది 80 రూపాయలా?
80.
50 రూపాయలు చేసుకో, ఇంకొకటి ఏదన్నా ఇచ్చు, ఒకటి ఏదన్నా చెయ్యి.
సరే సరే తీసుకో.
అది
చామంతి బాగుంది కదా.
చామంతి, చామంతి ఎక్కిరాది అన్న వద్దులేనా తల్లి, చామంతి వద్దు, ఏమొద్దు, చామంతి వద్దులే.
నల్లంగా ఉండేది ఎంత?
నాకు మందారం నీ ఏదన్నా ఒకటి బాగా మంచి మందారం, పూల చెట్లకు బాగుంటాయి, దేవుళ్ళకి పెట్టుకోవడానికి బాగుంటాయి మనకు.
నల్లగా అది గులాబీ చెట్టు, అది రెడ్ కలర్. అది ఎగురు వచ్చింది, ఎగురు వచ్చింది.
ముద్ద మందారం
ముద్ద మందారమా?
అది పువ్వు ఎడల్పు వస్తుంది.
ఊరుతుందని చెప్పు,
ఆ వద్దు, నాకు ఉంది ఏదో చెట్టు ఉంది నాకు.
ముద్ద అయితే ముద్ద కాదు ఇది, ఎడల్పు వస్తుంది పువ్వ.
వేసిందంటే నల్లది మంచిగా పూర్తి అన్నీ
అంటే బాగా పువ్వు రౌండ్గా వచ్చేదా?
పువ్వు రౌండ్గా వచ్చేదా?
రౌండ్గా వచ్చే మందారమా? అది ఒకటి ఉంది, ఒంటి రెక్కలు తీసి సరిపోతుంది అయితే.
మళ్ళా తాత కోపడతారు, మళ్ళా మళ్ళా అంటే తాత కోపడతారు.
ఒంటి రెక్కది అది.
మన ఊరు పెద్దోళ్ళని
అటుపక్క రాసి
చేసి ఆ మూర్తి కదా అని చెప్పు.
ఏమన్నా చూపినా ఒకటి చూపినా మందారము, లేకపోతే కలర్ అదేమన్నా వైట్ కలర్ అట్లాంటి ఏమన్నా మందారం ఉందా?
వైట్ కలర్ ఉంది ఇది.
వైట్ ఉందా? వైట్
నందివర్ధనం
నందివర్ధనమా?
వైట్ వైట్ వైట్
నందివర్ధనం ఉంది నా ఇంటి దగ్గర, వైట్ నందివర్ధనమా?
ఎక్కడ ముద్ద
లేకపోతే మందారం ఏదో ఒకటి అన్న, మందారం ఇచ్చేసేయలే.
దాన్ని పడితే నాకు అది
నందివర్ధనం ఉంది నా ఇంటి దగ్గర ఉంది, లోపల ఉంది.
మందారం అట.
మందారం వెళ్ళా
ఆ మందారం మీ బాగుంటుంది,
దాంట్లో నిమ్మకాయ చెట్టు పక్కల
నాకు మందారం ఇచ్చేయలే ఏదో ఒకటి. ఒకటి ఆల్రెడీ ఇంటికాడ మందారం ఉంది, మళ్ళీ ఎందుకు బా ఏమంటే తీసుకుంటున్నాం 50 రూపాయలు, ఆడికి 500 అవుతుంది అని. ఇది అంతే కదా
మనీ ప్లాంట్ అది 120 అక్క.
అదే
మనీ ప్లాంట్ ఎంత
మనీ ప్లాంట్ 100 రూపాయలు పడుతుంది.
ఉంది, కానీ ఎక్కిరాలే కొంచెం తక్కువ తక్కువకే పోతుందని నేను తీసుకుంటాను మళ్ళీ మందారం. అది మనీ ప్లాంట్ ఏం తీసుకోవాలబ్బా?
తీసి ఇచ్చినారా అక్క?
తమలపాకు ఉంది.
50 రూపాయలకి ఇచ్చినారా? ముద్ద మందారం
ముద్ద మందారం ఇంట్లో ఉంది, ముద్ద మందారం. గోరంటాకు ఏమైనా ఉందన్నా?
లేదు లేదు.
గోరంటాకు తేలే?
సరే.
సరేలే.
వచ్చాయి కదా కలర్ కలర్ పూలు, ఇవి తీసేసుకొని ఇంట్లో పెట్టేసినాను. ఇంకా నాటలేదు. దగ్గర దాపు 1 2 3 4 5, 5 కలర్లు, 5 5 కలర్లు, ఏదానికి 5 కలర్లు అన్నీ తీసేసుకున్నాను. నాకు బాగా నచ్చుతాయి ఈ రోజు పూలు అంటే చాలా ఇష్టము. ఎంత బాగుంది పువ్వు. మన దగ్గర బాగానే అక్కడ నుంచి బాగానే వస్తాయండి. మనం నాటిన తర్వాతనే సరిగా రావు అవి. చూడండి ఎంత బాగుందో. అదైతే డబల్ కలర్ అనమాట. పాప ఉదయాన్నే పెట్టేశాను. ఇవన్నీ కలిపి ఇంకా ఒక చోట అన్నీ ఒక దాంట్లో నాటాలని ఐడియా వేసుకుంటున్నాను. అవి నాటేటప్పుడు కూడా ఖచ్చితంగా వీడియో పెడతాను. ఆటోలో వర్షం ఎక్కువ పడుతుంది. 5 రోజులు 4 ఇప్పుడు 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి వాన మోడం ఫుల్లుగా అయింది. వాన కూడా ఎక్కువ పడుతూ ఉంది. అందుకని వర్షాకాలం వచ్చినప్పటికీ రోజా పూలు ఎక్కువ, రోజా పువ్వులు అన్నీ తీసుకొని వస్తారు చెట్లు మా ఊరికి ఆటోలో. అందుకే నాకు బాగా ఇష్టము. అవి మన దగ్గర పెద్దగా ఎక్కిరావండి, ఎక్కి బతకవు ముందు సరిగా. ఏమంటే మనకు ఎక్కువ పూలు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి చూడండి ఇవన్నీ తీసుకున్నాను. నాటేటప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతాను. ఇవన్నీ ఒక చోటనే ఒక్క చెట్టే అన్నీ కలిపి ఒక చెట్టులాగా నాటాలని నేనైతే ఐడియా వేసుకుంటున్నాను. అయితే స్థలం అయితే ఇదే అనుకుంటున్నాను. స్థలం చూసుకొని బాగా దాన్ని ఫ్రీగా కొమ్మ కొమ్మ బాగా వచ్చేదానికి అవకాశం ఉండేదానిగా ఒక స్థలం ఉండాలి. ఆ స్థలానికి ఇక్కడ పెద్ద గుంత తీసి అన్నీ ఒకే దాంట్లో నాటాలని ఐడియా వేసుకొని నాటాలి. ఇంకా నాకైతే బాగా నచ్చేసాయండి పూలు. చూసి ఎంత బాగుంది, పెద్దది కదా. రోజా పూలు అంటే ఎవరికైతే ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే ఉంటుంది. ఆటోలు వచ్చినాయంటే నేనైతే ఎగబడి ఎగబడి ఎక్కడో ఎవరింటికి అడవంటే పిలుచుకొని వచ్చిన, మా ఇంటికాడికి రా పూలు తీసుకుంటాను, పూలు చెట్లు తీసుకుంటాను. అన్నీ బాగా మొగ్గుతూ ఉన్నాయి. ఇవైతే చూద్దాం, ట్రై చేసి నాటుదాము. దేవుని దయ వల్ల అన్నీ బతికితే ఇంకా మన ఇంట్లో పూల చెట్లు అనమాట. ఆటోలో ఉండేటన్నీ తీసుకుపోయింది. అంత బాగున్నాయి పూలన్నీ, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి చూసేదానికి. కానీ డబ్బులు కావద్దు అన్నీ కొనుక్కోవడానికి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే అయితే నేనైతే చాలా హ్యాపీగా ఇవన్నీ తీసుకునేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే వర్షాకాలం ఆటోమేటిక్గా బతుకుతాయి, ఎండాకాలం అయితే కొద్దిగా నీరు గారిపోతాయి అనమాట, ఏలబడిపోతాయి. ఈ పూలను చూస్తూ ఉంటే చూడండి ఎట్లుందో, దీనిలో తెంపబుద్ధి కాలే. చెట్టుకి ఇలాగే ఉంచితే ఎంత అందంగా ఉన్నాయి కదా, ఇలాగే ఉన్నాయి. అందుకే అన్నీ కలిసి ఒక పువ్వుగా నాటేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.